A P public voice subscribe చేస్తూ మేము సెంటర్ ఫర్ పీపుల్ ఫారెస్ట్రీ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున నా పేరు గాసినాయుడు, నేను ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఈరోజు అంటే ఈ గత మూడు రోజుల నుంచి అరకు చలి ఉత్సవం రెండు వేల ఇరవై ఐదులో భాగంగా మేము ఇక్కడ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మేము ఇక్కడ స్టాల్ని చేస్తూ ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల కేంద్రంగా వంజంగి నిర్మించిన దాని గురించి ప్రమోట్ చేస్తూ ఈరోజు ఇక్కడ స్టాల్లో అనుగుణంగా మా అంతరించిపోతున్న ఆదివాసీ సంస్కృతి దాన్ని విడనాడుతున్న సందర్భంలో మేము మళ్ళీ పునర్జీవింప చేయాలనే ఆలోచనతో ఈ యొక్క అరకు చలి ఉత్సవం ద్వారా అందరికీ ప్రమోట్ చేస్తూ మేము ఈ ఒక్క ఈ ఆదివాసీ సంస్కృతిని ప్రతి ఒక్కరికి అందించి భావితరాలకు మన సంస్కృతి పట్ల వాళ్ళకి అందరికీ తెలియపరచాలని కొన్ని కొన్ని వేరే వేరే మాధ్యమాల ద్వారా మేమందరూ కూడా ఇవి సిపిఎఫ్ సంస్థ తరఫున మేము చేయబోతున్నాం. దీంట్లో భాగంగా మనము ఒక భావితరాలకు కేవలం అంటే ఇప్పుడు మధ్యస్థంగా రకంగా ఉండిన మన ఆదివాసులకు కూడాను మన పూర్వ స్థితి ఆదివాసీ సంస్కృతి వాళ్ళకి పూర్తిగా తెలియలేకపోవడం వలన తర్వాత అలాగే మళ్ళీ ఎప్పుడో పాత తరాల్లో ఉన్న వృద్ధులు వాళ్ళందరూ చెప్పిన మాటలు కూడా ఈ మధ్యస్థ వయసులో కలిగిన వ్యక్తులు కూడాను వీళ్ళందరూ వినకపోవడం వలన మన ఆదివాసీ సంస్కృతి మెల్లిమెల్లిగా చేజారిపోతున్నది. కాబట్టి దీన్ని ఉద్దేశించి మా సిపిఎఫ్ సంస్థ ఆహారపు అలవాట్లు కానీ, సంస్కృతిలో భాగంగా కానీ, పండగలు కానీ, లేకపోతే చేసే వ్యవసాయ పద్ధతుల్లో కానీ ఇవన్నీ కూడా మేమందా మన ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయం పట్ల తర్వాత సెంటర్ ఫర్ పీపుల్ ఫారెస్ట్రీ బాగా కృషి చేస్తూ తర్వాత ఇప్పుడు విద్యాబోధన ద్వారా ఆదివాసీ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు ద్వారా ప్రతి పిల్లోడికి ప్రాథమిక స్థాయిలో ఉండిన వ్యక్తికి మనం పుస్తకాలు పాఠ్యాంశం పుస్తకాలుగా తయారు చేసి తదనంతరం దీన్ని ఒక వాలంటీర్ ద్వారా నడిపిస్తూ ఈ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి శనివారం నాడు ఒక గంట వాళ్ళకి విద్యాబోధన చేస్తూ సంస్కృతి పట్ల వాళ్ళకి అవగాహన పరిచేటట్లు మేము చేస్తున్నాం.